మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
మద్యం అమ్మకాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు, భారతదేశంలో కూడా లేదు, ఇతర ఏ దేశాల్లో లేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం బ్రెవరీస్ కార్పొరేషన్ ఈ మద్యం కొనుగోలు అమ్మకాల విధానాన్ని 20 సంవత్సరాలకు తాకట్టు పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. బ్లాక్ మార్కెట్లోనే కాదు, బెల్ట్ షాపుల్లోనే కాదు, ఎక్కడ పడితే అక్కడ డబ్బు ఇవ్వండి, బాటిల్ తీసుకెళ్ళండి. ఇది ఇవాళ జే గ్యాంగ్ చేసేటువంటి వ్యాపారం.
రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ మద్యం సంపాదనను తన ఇంటికి తరలించుకుంటున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహారాన్ని సాక్ష్యాలతో వెల్లడించిన మాజీ మంత్రివర్యులు ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గత ఎన్నికల్లో తమను గెలిపిస్తే పూర్తి మద్యం నిషేధం విధిస్తామని ప్రచారం చేసుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల హామీలను తుంగలో తొక్కి తానే మద్యం తయారు చేస్తూ వాటిని అమ్ముకుంటూ మద్యం వ్యాపారం ద్వారా వచ్చే కోట్లాది రూపాయలను తన ఇంటికి తరలించుకుంటున్నారని వెల్లడించిన ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు పట్టణంలో తన ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రస్తుతం రాష్ట్రంలో మద్యం వ్యాపారంపై వివరాలు వెల్లడించారు. మద్య నిషేధం మాట మరిచిన ముఖ్యమంత్రి జగన్ తానే మద్యం అమ్ముకుంటూ వచ్చిన ఆదాయాన్ని తన ఇంటికి తరలిస్తున్నారని ఆనంద్ వెల్లడించారు. దేశంలో నగదు రహిత వ్యాపారం చేస్తుంటే కానీ ఆంధ్రాలో మద్యం షాపుల్లో ఆ పరిస్థితి లేదు. ఇక్కడ PhonePe, Google Pay, debit card, credit కార్డులు ఏవి చెల్లవని, కేవలం పైసా తీసుకొని సీసా ఇవ్వడమే ఇక్కడ జరుగుతుందని, ఆ డబ్బు మొత్తం ముఖ్యమంత్రి ఇంటికే చేరుతుందని ఆరోపించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏకంగా మద్యం షాపులని 20 ఏళ్లకు బ్యాంకులకు తాకట్టు పెట్టిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు ఈ విషయాన్ని గ్రహించాలని అన్నారు. మద్యం వ్యాపారం వ్యవహారాన్ని సాక్ష్యాధారాలతో తాము తెలియపరుస్తున్నట్లు ఆనం వెల్లడించారు.
సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన ఆయన సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి ఈ వ్యాపారంలో ఆయన ఆరితేరిపోయాడు. అనిల్ రెడ్డి నాయకత్వంలోని సంస్థలన్నీ ఈ దోపిడీకి ఇవాళ ఈ వ్యాపారాన్ని మరి సుగమం చేసుకోవడానికి ఆయన తెలివితేటలన్నీ ఉపయోగించి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని దోచుకుంటున్నారని చెప్పి మనం చూస్తున్నాం. ఈ మద్యం వ్యాపారం జరిపేటువంటి కార్పొరేషన్ చైర్మన్గా వాసుదేవరెడ్డి అని ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడిని నియమించుకోవడం జరిగింది.
ఎక్కడైనా సరే దీనికి ఏదైనా మార్గం ఉంది, 10 రూపాయలు అదనంగా వస్తుంది, దీన్ని లూటీ చేద్దాం, ముఖ్యమంత్రికి దాన్ని చేరవేద్దాం అనేటువంటి దానిలో వాసుదేవరెడ్డి కనుసన్నల్లోనే ఈ కార్పొరేషన్ చైర్మన్ గా, ఎండీగా ఆయన చేసేటువంటి విధానాలే ఈనాడు ఈ కోట్ల దోపిడీకి ఈరోజు ప్రణాళికలు రచించాడు ఈ వాసుదేవరెడ్డి. ఇటువంటి దగాకోరు దోపిడీదారుడు వాసుదేవరెడ్డి ప్రజల ధనాన్ని జీతాలుగా తీసుకుని దోపిడీకి ముఖ్యమంత్రికి సహకరిస్తున్నాడు. కాబట్టి వెంటనే ఎన్నికల కమిషన్ ఎంక్వైరీ చేసి సుమోటోగా అతన్ని ఆయన పనుల నుంచి తొలగించాలి. ఆయన ఒరిజినల్ డిపార్ట్మెంట్ ఏదో ఆ డిపార్ట్మెంట్కి పంపించాలే తప్ప ఈ బ్రెవరీస్ కార్పొరేషన్లో ఒక్క క్షణం కూడా ఆయన చైర్మన్గా, ఎండీగా ఉండడానికి అనర్హుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జాతీయ రాష్ట్ర R&B రహదారులకు పక్కన దుకాణాలు ఉండకూడదని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇస్తే ఆ ఉత్తర్వులను బేఖాతరు చేసి రోడ్డు మార్గంలోనే ఇవాళ చిల్లర దుకాణాల్లాగా ఈ యొక్క జే బ్రాండ్ మద్యాన్ని అమ్మేటువంటి పరిస్థితి. జే బ్రాండ్ మద్యం దాగి జే గ్యాంగ్ అమ్మినటువంటి ఈ మద్యం వల్ల జంగారెడ్డిగూడెంలో 25 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అందుకని ఇవాళ మేమందరం కోరుతున్నాం, ఈ యొక్క కూటమి పార్టీలన్నీ ఏకమై ఆత్మకూరు నియోజకవర్గంలో, నెల్లూరు పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించమని ప్రార్థిస్తూ, సైకిల్ గుర్తుకు ఓటేయమని కోరుతూ, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ట్రబుల్ ఇంజిన్ సర్కార్, దాన్ని కూలదోద్దాం. ఎన్డీఏ కూటమి ద్వారా వచ్చేటువంటి డబుల్ ఇంజిన్ అభివృద్ధి సర్కార్ని మనం ఆహ్వానిద్దామని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయండి, కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా ఈ విలేకరుల సమావేశంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.